ఆన్లైన్ బెట్టింగ్కు మరో యువకుడు బలి. బెట్టింగ్లో ఎనిమిది లక్షలు పోగొట్టుకున్న ప్రేమ్ సాయి. ఇంట్లో ఉరేసుకుని ప్రేమ్ సాయి ఆత్మహత్య. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక పక్క కేసులు జరుగుతూనే ఉన్నాయి, ఇక్కడ దారుణాలు కూడా జరిగిపోతూ ఉన్నాయన్నమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
దీని మీద ఈరోజు వీడియో అయితే తప్పకుండా చూడండి.
ఎలా ఉన్నారండి అందరూ?
చూసి తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.
అందరూ బాగున్నారా? అందులో బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ వీడియో కొత్త మాస రోజు రేపు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. వీడియో వచ్చేసి, వీడియోలో టాపిక్ వచ్చేసి betting యాప్స్. betting యాప్స్ వల్ల ఎంతమంది ఎలా నష్టపోతున్నారు, ఎన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి అన్న దాని మీద, నేను విన్న దాని మీద నాకు కలిగిన ఎంతో ఆవేదనలోంచి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంతేకాదండి, న్యూ క్రియేటర్స్ అందరికీ, న్యూ క్రియేటర్స్ కాదు అసలు సోషల్ మీడియాలో ఉన్న ఈ క్రియేటర్స్ అందరికీ కూడా నాది ఒక విన్నపం అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు దీని మీద స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదండి. స్పందించాలి కూడా. ఎందుకు అంటే యువత నాశనం అయిపోతున్నారండి. యువత నాశనం అయిపోతున్నారంటే నీకు పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారు, పక్కింటి వాళ్ళకు ఉన్నారు, ఈ వాళ్ళకు, అందరికీ పిల్లలు ఉన్నారు కదండి. ఎవరి పిల్లలైనా ఒకటే, ఎవరి తల్లిదండ్రుల ఆవేదన అయినా ఒకటే. సుఖం అందరిది ఒకటి కాకపోవచ్చు కానండి, కష్టం బాధ అనేది ఎవరిదైనా ఒకటే. అది కోటీశ్వరుడైనా కావచ్చు, కూటికి లేని రోజు కూలీ చేసుకునేవాడిదైనా కావచ్చు. వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డ ఎదిగొచ్చిన ఒక బిడ్డ అనవసరంగా ఈ బెట్టింగుల వల్ల నష్టపోయి తన ప్రాణాల్ని ఆత్మహత్య చేసుకుని ప్రాణాలను తీసేసుకుంటే ఆ ఇల్లు చీకటైపోతుందండి. దాని మీదే ఈ వీడియో అన్నమాట. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అందరూ స్పందించాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ప్లీజ్ అందరూ వీలైనంత వరకు దీని మీద ఒక షార్ట్గానే ఒక వీడియో కానీ ఖచ్చితంగా చేసి పెట్టండి. ఎందుకంటే ఒక్కళ్ళిద్దరూ చేస్తే అవ్వదండి, కానీ మొదలుపెట్టేది ఒకళ్ళే. చక్కగా అన్వేష్, నా అన్వేషణ అన్వేష్ గారు మొదలుపెట్టారు. అలాగే సజ్జనార్ గారు కూడా దీని మీద చర్య తీసుకుంటున్నారు. అలాగే మామూలుగా చిన్న చిన్న వాళ్ళు చేస్తే ఇది అవ్వదంటండి. నేను విన్నాను, చాలామందిని కనుక్కున్నాను, కనుక్కున్న తర్వాతే చెప్తున్నాను. ఇందులో లీగల్గా ఆడే గేమ్స్, బెట్టింగ్స్ యాప్స్ కూడా ఉన్నాయంటండి. ఆ లీగల్గా ఆడడం వల్ల మన ప్రభుత్వానికి ఇరవై ఎనిమిది శాతం అంటే ఏడు వేల కోట్ల ఆదాయం వస్తుందంట సంవత్సరానికి. సరే, నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని అడుగుతున్నానండి, ఏడు వేల కోట్లు వస్తుంది సరే, మీకు మళ్ళీ ఏడు వేల కోట్లు మీరు ప్రజలకే వినియోగించాలని అనుకుంటున్నారని అనుకుందామండి. ఈ ప్రజలే లేనప్పుడు, ప్రజలే బాధల్లో ఉన్నప్పుడు, ప్రజలే వాళ్ళ కుటుంబంలో ఒక ఎదిగొచ్చిన ఒక బిడ్డను కోల్పోయి బాధపడుతూ ఉన్నప్పుడు మీరు ఈ డబ్బుని ఉపయోగిస్తే ఆ ఉపయోగించిన వాళ్ళు మాత్రం సుఖంగా ఉంటారా చెప్పండి?
అది అన్యాయంగా సంపాదించిన సొమ్మండి బెట్టింగ్ల వల్ల వచ్చింది అంటే. ఏదో తెలియనితనం, వాడికి వచ్చినాయి కదా నాకు రాకపోతాయా, ఇవాళ ఇవాళ పోయినాయి రేపు రాకపోతాయా, లేకపోతే ఇవాళ వచ్చినాయి కదా రేపు పోయినాయి ఎల్లుండి ఇంకా డబల్ రాకపోతాయా అని చెప్పేసి వెర్రితనంతో తెలియనితనంతో పిల్లలు ఇందులో పడిపోతూ ఉంటారండి. కానీ మనం పెద్దవాళ్ళం కదా, మనకు ఆలోచించే శక్తి ఉంది కదా, అందుకే చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో మీద స్పందించండి. ఇలాంటి వీడియోలు అందరూ చేసి పెడతారని ఆశిస్తున్నాను. ఎంతవరకు చేస్తారు, ఎంతవరకు సక్సెస్ అవుతాను అనేది నాకు తెలియదు. సక్సెస్ గురించి కాదండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు, నేను విన్న విషయాల గురించి చెప్తున్నాను. దీని గురించి నేను ఇంట్లో మాట్లాడుతూ ఉంటే కూడా మా పిల్లలు కూడా, అమ్మ సామర్లకోటలో ఒక అబ్బాయి చనిపోయాడమ్మా, తిరుపతిలో ఒక అబ్బాయి చనిపోయాడమ్మా, మన దివిల్లో కూడా ఒకళ్ళు చనిపోయారమ్మా, వాళ్ళ ఇంట్లో పాపం వాళ్ళ తల్లిదండ్రులు మేము కడతాంరా బాబు అప్పు మాకు చెప్పరా అన్న కూడా చెప్పకుండా ఆత్మహత్య చేసుకుని చనిపోయారమ్మా అని చెప్తున్నప్పుడు చాలా బాధేసింది. అలాగే నా వీడియో కూడా రెండు మూడు కామెంట్స్ అయితే వచ్చినాయి. అలాగే సిస్టర్ అలాగే జరిగింది, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అలాగే బెట్టింగ్స్ వల్ల పాతిక లక్షలు నష్టపోయాడు, వాళ్ళ తల్లిదండ్రులు పొలం అమ్మి తీరుస్తామన్నా సరే వినకుండా ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు, వాళ్ళ ఇల్లు చీకటైపోయిందని ఒక కామెంటు. ఇంకొకటేమో ఐపీఎల్, ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది కదండి, ఈ దిక్కుమాలిన ఐపీఎల్ వచ్చిందంటే ఇంత పిల్లల దగ్గర నుంచి కూడా నేను చేస్తూ ఉంటానండి, చూస్తూ ఉంటానండి. అందరు betting betting betting, over ఓవర్కి betting అండి, బాల్ బాల్కి బెట్టింగ్ అండి. ఏంటండి ఏంటండి ఈ కర్మ? ఎవరికి తెలియదండి? సునాయాసంగా వచ్చిన డబ్బులు నిలవని తెలియదా? కష్టపడితే వచ్చిన సొమ్మే కదా నిలబడుతుందని అంటారు ఎప్పుడు కూడానే. ఎవరికి తెలియదు ఈ విషయం? అయినా సరిగే ఎందుకు ఇందులో పడిపోతున్నారంటే పడిపోయే వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళకి తెలియదు, తెలియనితనం తెలియనితనం వల్ల పడిపోతున్నారు. కానీ చిన్నపిల్లల్ని యూత్ కదా, వాళ్ళు ఏదో వెళ్తున్నారు వస్తున్నారని మనం కూడా వదిలేయకూడదండి. తల్లిదండ్రులు పిల్లల్ని అప్పుడు వాళ్ళ కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అన్నది కదలికల్ని గమనిస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఒక ప్రశ్నలాగా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా దగ్గర కూర్చోబెట్టుకుని వివరాలు అడుగుతూ ఉండాలి. అది కరెక్ట్ కాదు, అది రాంగు, ఇది రైటు అనే విషయాలు చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి మనం చెప్పుకుంటూ ఉండాలన్నమాట అండి. మేమేదో జాబ్ చేసుకుంటున్నాం, మేమేదో బిజినెస్ చేసుకుంటున్నాం, వాళ్ళేదో స్కూల్కి వెళ్తున్నారు అని వదిలేస్తే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి. ఇదివరకు అదే కొంతకాలం ముందు మా చిన్నతనంలో అయితే అన్నీ కేర్ తీసుకునేవాళ్ళు, అన్నీ పట్టించుకునేవారు. ఆ తర్వాత మనీ మోజులో పడిపోయి భార్యాభర్తలు ఇద్దరు పని చేయడం, డబ్బులు వస్తున్నాయి కదా ఈ డబ్బులు కట్టేస్తున్నాం కదా వాళ్ళని హాస్టల్స్లో వేసేయడం, మంచి పేరున్న హాస్టల్స్ అని గొప్ప హాస్టల్స్ అని అందులో వేసేయడం, అంతవరకే చూస్తున్నారు తప్ప ఆ హాస్టల్లో ఉన్న వాళ్ళకి విలువలు ఏం తెలుస్తాయి చెప్పండి? బంధాలు, బంధుత్వాలు, విలువలు ఏమన్నా తెలుస్తాయా? ఎథిక్స్ తెలుస్తాయా? అలాగే వావి వరుసలు తెలుస్తాయా? చెప్తేనే కదండి తెలుస్తుంది. ఎవరిని చూసినా ఆంటీ అంకుల్, ఆంటీ అంకుల్ అంతవరకే తెలుస్తుందండి వాళ్ళకి.
మీరు సంపాదించేది పిల్లల కోసమైనప్పుడు మీరు టైం కూడా మీ పిల్లలకి ఇవ్వాలి కదండి. పిల్లలకి టైం ఇవ్వండి, పిల్లలకి మంచి చెడ్డ చెప్పండి, అలాగే ఆడపిల్లల్ని ఎలా గౌరవించాలో చెప్పండి, ఎవరిని ఎలా పిలవాలో, పెద్దవాళ్ళు ఎదురైనప్పుడు వాళ్ళ ముందు వినమ్రంగా ఎలా నిలబడి మాట్లాడాలో, ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని ముందు తల్లిదండ్రులు నేర్పించాల్సిన విషయాలండి. అవన్నీ నేర్పించడం మానేసి మేము డబ్బు సంపాదిస్తున్నాం, మేము ఫీజులు కట్టేస్తున్నాం కదా అని చేయడం వల్లే ఇప్పుడు ఇలాంటి దుస్థితికి అయితే వచ్చేసామని నేను అంటున్నాను, నేను అనుకుంటున్నాను. నైంటీ పర్సెంట్ అదేనండి, చెప్పకపోవడం వల్లే. చెప్తేనే కదండి తెలుస్తుంది. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, మా అమ్మగారు ఇలా చెప్పారు, మా అమ్మగారు అలా చెప్పారు అనేసి. అమ్మ చెప్పిందండి నాకు, చెప్పింది కాబట్టి నాకు ప్రతి విషయంలోనే అమ్మ గుర్తొస్తూ ఉంటుంది. అమ్మ టాపిక్ లేకుండా అసలు నా వీడియోలే ఉండవు. మరి మీరు కూడా అలా చెప్పాలి. రేపొద్దున మీ పిల్లలు మీ గురించి మా నాన్నగారు ఇలా చెప్పారు, మా అమ్మగారు ఇలా చెప్పారు అని చెప్పుకోవాలి అంటే మీరు చెప్పిన మంచి మాటలు నాలుగు ఉండాలి కదండి. ఓన్లీ డబ్బు సంపాదించేసి ఫీజులు కట్టేసి పెద్ద ఏమంటారు పెద్ద పెద్ద స్కూల్స్లో చదివించేస్తున్నాం అంటే సరిపోదు కదా. మనం చెప్పే పాఠాలు మనం చెప్పాలి, మంచి విషయాలు చెప్పాలి. ఎవరిని ఎలా గౌరవించాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలాంటి డ్రెస్సింగ్ చేసుకోవాలో ఇవన్నీ కూడా మనం చెప్తూ ఉండాలండి. ఈ బెట్టింగ్ యాప్ అనేది అదైతే కనిపెట్టడం కష్టమండి ఇంట్లో వాళ్ళు. ఎందుకంటే ఎవరు ఎక్కడి నుంచి ఆడుతున్నారో తెలియదు, ఏ ఏజ్ వాళ్ళు ఆడుతున్నారో కూడా తెలియదు. ఆడాలి అనుకునేవాడు బాత్రూంలోకి వెళ్ళైనా ఆడేయచ్చంట. అయినా సరే మరి వాళ్ళని కోల్పోయినప్పుడు బాధపడేది మనమే కాబట్టి మనమే జాగ్రత్తగా కనిపెట్టుకుంటూ ఉండాలి. మీరు చెప్పినట్టు అవుతుందా, మాకు చెప్పి చేస్తున్నారా అని మీరు కొంతమంది క్వశ్చన్ రావచ్చు. సరే చెప్పి చేయట్లేదు, నేను అనుకున్న ఈజీ కాదు, కానీ రేపు పొద్దున్న వాళ్ళని కోల్పోయినప్పుడు బాధపడడం అంత ఈజీనా అండి? ఈజీ కాదు కదా. అందుకే పిల్లలు యుక్త వయసులో ఉన్న పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లల నుంచి మరి ఈ మధ్యనైతే మ్యాక్సిమం కొంచెం తగ్గించారండి చిన్నపిల్లలకి ఫోన్లు ఇవ్వడం అయితే. రకరకాల కంటి సమస్యలు వచ్చేసి మానసికంగా సమస్యలు వస్తున్నాయి చిన్నపిల్లలకని కొన్ని కొన్ని వీడియోస్ చూసిన తర్వాత అవేర్నెస్ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. చాలామంది ఫోన్లు ఇవ్వట్లేదు. ఇదివరకైతే సిక్స్ మంత్ నుంచి వాళ్ళకి ఫోన్లు ఇచ్చేయడం, వాళ్ళకి ఏదో తినిపించడం కోసంలేండి, తినిపిస్తే కడుపు నిండితే పడుకుంటారు కదా అనే ఉద్దేశంతో వీళ్ళకి ఫోన్లు ఇచ్చేయడం. నిజానికి నాకు ఓన్లీ యూట్యూబ్ చేసుకోవడం, ఏదో ఎడిటింగ్ చేసుకోవడం, తమ్ముళ్ళు నాకు ఏమంటారు నా పరిధిలో నాకు వచ్చి అంతే తప్ప నెక్స్ట్ ఇంకో రకంగా తమ్మునేలు ఎలా చేయాలి అంటే రాదు, ఇంకో రకంగా ఎడిటింగ్ ఎలా చేయాలంటే రాదు. ఏదైనా ఒకటి నేర్చుకుని నా ఒకటే వచ్చండి. కానీ రెండు మూడేళ్ల పిల్లల చేతిలో ఫోన్ పెట్టండి, టక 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 నొక్కేస్తారండి వాళ్ళు. వాళ్ళకి అర్థమైంది, మనకు అర్థం కావట్లేదు. అంతలా మారిపోయింది ఇప్పుడు. అంచేత ఏంటంటే ఫోన్కి చాలా దూరంగా ఉంచండి పిల్లల్ని అయితే. పిల్లలకైతే ఫోన్లు ఇవ్వద్దు. వాళ్ళు ఏడుస్తున్నారనో, మారం చేస్తున్నారో, తిండి తినట్లేదనో ఎట్టి పరిస్థితుల్లోనూ ఫోన్ ఇవ్వద్దు. మరి ఏడుస్తుంటే ఎలాగా, తిండి తినకపోతే ఎలా అంటారా? ఒక మాట చెప్పనండి, పచ్చకామర్లు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకి కొన్ని పెట్టకూడదు. పెడితే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. ప్రాణాంతకమైంది అయినప్పుడు వాళ్ళు ఎంత ఏడ్చి గీ పెట్టినా మనం పెట్టం కదండి. అది వాళ్ళ ప్రాణాల మీదకి వస్తుందని మనకు భయం ఉంటుంది కదా. అస్సలు తినకూడదని చెప్పేసి ఎంత ఏడ్చినా మనం ఇవ్వం కదా అది. ఇలాగే ఫోను, ఇలాగేనండి ఈ గేమ్స్ ఆడడం. పిల్లలు ఫోన్ తీసుకునే ఎందుకని మా మేనల్లుడు ఉన్నాడా, నా ఫోను వెళ్ళిన దగ్గర నుంచి ఫోను, పెద్దక్క ఫోను, పెద్దక్క ఫోను, పెద్దక్క ఫోన్ అంటే నాలుగైదు గేమ్లు ఇన్స్టాల్ చేసి పెట్టేస్తూ ఉంటాడు నా ఫోన్లో. ఒక్కొక్కసారి బ్యాలెన్స్ లేదురా అని అబద్ధం ఆడతాను, బ్యాలెన్స్ లేకుండా ఆడే గేమ్లు కూడా ఉన్నాయి అంటుంటాడు. అలాగా గేమ్ అనేది అదనే కాదులేండి, ఏ గేమ్ అయినా సరే అంతేంటికి మా పల్లెటూళ్ళలో ఉంటామా ఉండేవాళ్ళమా చిన్నప్పుడు. మాకు వేసవి సెలవులు వచ్చినాయి అంటే ఇప్పుడు మనకి చింతపండు కూడా వస్తుంది, చింతపిక్కలు తీసుకుంటూ ఉంటారు అందరూ ఇళ్లలో నిల్వ చేసుకోవడానికి. చింతపిక్కల ఆటనో, గెచ్చని రాళ్ళ ఆటనో, లేకపోతే ఏమంటారు అష్టాచమ్మానో, ఇలాంటివి ఏదో ఒకటి ఆడేవాళ్ళం. ఆడితే ఈరోజు ఆడేమంటే రేపు దానికన్నా ముందే వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అక్కడికి వెళ్ళిపోవాలి ఆడేసుకోవాలి, ఎల్లుండి వెళ్ళిపోవాలి అక్కడికి వెళ్ళిపోవాలి ఆడేసుకోవాలి. ఇదే ధ్యాస ఉంటుందండి. నిద్రలో కూడా ఈరోజు గెలవలేదు కదా ఆట, రేపు గెలిచిపోతాం అన్నట్టుగా మనకు నిద్రలో థాట్స్ వస్తూ ఉంటాయి. అంత దారుణమైందండి గేమ్ అనేది. ఇక ఫిజికల్ గేమ్స్ అంటారా, అవి కూడా ఓవర్ చేసేవాళ్ళు ఉంటారు, ఇల్లుని కుటుంబాన్ని పట్టించుకోకుండా ఆడేవాళ్ళు ఉంటారు. ఏ గేమ్ అయినా కూడా ఏదైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. లిమిట్లో ఉన్నంతసేపు ఏ ప్రాబ్లం ఉండదండి. లిమిట్ దాటితే ఏదైనా విషపూరితమే, అది మనం తినే తిండితో సహా. అందుచేత ఏంటంటే తర్వాత బాధపడ్డం కాదండి, పిల్లల్ని జాగ్రత్తగా కనిపెట్టుకుండండి, జాగ్రత్తగా వాళ్ళ కదలికల్ని కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ నేను చెప్పాను కదా రెండు మూడు కామెంట్స్ వచ్చాయని, నేను అవి కూడా స్క్రీన్ మీద యాడ్ చేస్తాను మీకు. నిజంగా చాలా అంటే చాలా బాధేసిందండి. ఒక్కసారి ఆ తల్లిదండ్రుల స్థానంలో అలా అనుకోకూడదు. అలా ఊహించుకుంటే ఎంత బాధ అంటే అంత బాధేసిందన్నమాట నాకు. చాలా దారుణం కదండి. ఎదిగొచ్చిన పిల్లల్ని కోల్పోతే ఆ ఇంట్లో ఎంత బాధ ఉంటుందో నాకు బాగా తెలుసు. ముసలి వాళ్ళని కోల్పోయామనుకోండి కొద్ది రోజులకి అలా అలా మరుపొచ్చేస్తుంది. ఎందుకంటే మనం ముసలి వాళ్ళం అయిపోతాం, మనం వెళ్ళిపోతాం. ఈ వెళ్ళిపోయిన వాళ్ళని చూసి, ఏడ్చే వాళ్ళని చూసి దేవుడు అనుకుంటూ ఉంటాడండి, వీడేదో శాశ్వతంగా ఉండిపోతాననేమో వీడు ఏడుస్తున్నాడని. అది పెద్దవాళ్ళ విషయంలో ఓకే. కానీ చిన్నపిల్లల్ని కోల్పోయామంటే అలాంటి ఎవరిని చూసినా ఎక్కడ చూసినా అలాంటి ఏజ్లో ఉన్న పిల్లల్ని చూసినప్పుడు మనసు చివుక్కుమని పోతుందండి. కడుపు సముద్రం అయిపోయి బాధపడుతూనే ఉంటారు తల్లిదండ్రులు. అందుకే చెప్తున్నాను, ప్లీజ్ తల్లిదండ్రులకే చెప్తున్నాను నేను, ఆ దుస్థితి మీకు తెచ్చుకోకండి. పిల్లల కదలికల్ని ఎప్పటికప్పుడు పరిశీలించండి. అలాగే యూట్యూబ్ క్రియేటర్స్కి, సోషల్ మీడియా వాళ్ళకి చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు దీని మీద ఒక వీడియో చేయండి. ఇది మీ బాధ్యత, సామాజిక బాధ్యత. ఎందుకంటే మనం సోషల్ మీడియాలో ఉండి మనం ఏదో వీడియోస్ చేసుకుని మనం ఎంతో కొంత సంపాదించుకోవాలి, అది డబ్బు కానీ ఫేమ్ కానీ అని చెప్పేసి మనం ఈ సోషల్ మీడియాలోకి వచ్చాం కాబట్టి మనం కూడా సమాజానికి ఎంతో కొంత ఇవ్వాల్సిన బాధ్యత అందరిపైన ఉంది, మనందరిపైన. ప్రతి ఒక్కళ్ళు చేయండి. ఇది ప్రభుత్వం వరకు చేరాలి. ఈ గేమ్స్, యాప్స్ ఇవన్నీ బ్యాన్ అయిపోయేంత వరకు మనందరం కృషి చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతమంది స్పందిస్తారో, ఎంతమంది చేస్తారో నాకైతే తెలియదు కానివ్వండి, ఇది నా ఆవేదన అనమాట. ఇది నా ఆవేదన. ఒక ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లిగా నా ఆవేదన. ప్రతి ఇంట్లోనూ పిల్లలు ఉంటారు, ప్రతి తల్లిదండ్రులకి పిల్లలు ఉన్నతంగా ఎదగాలని ఉంటుంది. కానీ ఇలాంటి దారుణాలు జరిగితే తట్టుకోవడం చాలా కష్టమైపోతుందండి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి ప్రతి రూపాయి పిల్లలకే ఖర్చు చేస్తారు కదా. అలాంటి పిల్లలే దూరం అయిపోతే ఆ తల్లిదండ్రులు ఎలా తట్టుకుంటారు చెప్పండి? బ్రతుకున్న శవాలుగా అయిపోతారు. చాలామందిని చూశాను పిల్లలు కోల్పోయిన తల్లిదండ్రుల్ని. పది సంవత్సరాలు అయిపోని, ఇరవై సంవత్సరాలు అయిపోని, నిన్నే అయినట్టుగా వాళ్ళు బాధపడుతూ ఉంటారండి. ఆ టాపిక్ వచ్చినా అలాంటి వాళ్ళని చూసినా అలాంటి దుస్థితి ఇంకా ఇకపైన ఏ తల్లిదండ్రులకి రాకూడదని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ సోషల్ మీడియా వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు స్పందించండి, ప్రతి ఒక్కళ్ళు వీడియో చేయండి. నమస్తే, బాయ్ బాయ్.